అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారు. నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను zepto నుండి తెప్పించిన. చూడండి, మనం ఏ మంత్లో బుక్ చేస్తే ఆ మంత్ క్యాలెండర్ అయితే ఈ పేపర్ బ్యాగ్ పైన ఉంటుంది. నేను ఎగ్స్ బుక్ చేసిన. ఇది నాకు ఇది 218 రూపీస్ అయితే పడింది నాకు. ఇది ఫ్రీ షిప్పింగ్ వచ్చింది నాకు. ఇది 30 ఎగ్స్ అయితే ఆర్డర్ చేసిన నేను. ఇది ఎందుకు చేస్తున్నా అంటే మనకు దగ్గరలో zepto ఉంటే మనకు ఒక 10 మినిట్స్లో వస్తుంది. అంటే బయటకి వెళ్ళలేని వాళ్ళు, అంటే బయటకి వెళ్ళి ఇట్లా ఆడవాళ్ళు అయితే షాప్కి వెళ్ళి ఎగ్స్ అయితే తెచ్చుకోలేరు కదా, అట్లాంటి వాళ్ళ కోసం నేను అంటే ఒక 10 మినిట్స్లో మనకు డెలివరీ అనేది అయితే వస్తుంది మన దగ్గరలో zepto app ఉంటే. అలాంటి వాళ్ళ కోసం యూజ్ అవుతుంది. అంటే మనం ఏదైనా ఆడవాళ్ళు తెచ్చుకోలేరు కదా, ఇంట్లో ఉండే ఆర్డర్ పెట్టుకోవచ్చు అని ఇది ఈ వీడియోనైతే చేస్తున్నా. ప్లీజ్ తప్పుగా కామెంట్ అయితే చేయకండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసమే యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నా. ఇందులో 30 ఎగ్స్ అయితే ఉన్నాయి చూడండి. క్వాలిటీ అయితే బాగున్నాయి. కాకపోతే ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ఎగ్స్ అయితే పాడైపోతాయి. ఎందుకంటే మనం ఇవి ఆన్లైన్లో తెచ్చుకున్నాయి కదా, తెప్పించుకున్నాయి కదా. మనం బయట కొన్నదానికి ఆన్లైన్లో ఉన్నదానికి డిఫరెంట్. వాళ్ళు ఎప్పుడు తెప్పిస్తారో తెలియదు. మనం షాపుల్లో అయితే ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు. Thank you for watching this video. Support చేయండి దోస్తులు కొంచెం.